మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ TeluguNew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొత్త సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరంలో ఎటువంటి బాధలు, సమస్యలు లేకుండా ఉండాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు. అలా జీవించాలంటే కొన్ని పద్ధతులను పాటించాలని పండితులు చెప్తున్నారు. నరదృష్టి తగిలితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఏదో ఒక సందర్భంలో శత్రుపీడతో, నరఘోషతో ప్రతి కుటుంబము బాధలు పడుతూ ఉంటుంది. ఒకవేళ ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే ఒక చక్కని పరిష్కారాన్ని పండితులు చెప్తున్నారు. ఈ కొత్త సంవత్సరంలో మొదటి గురువారం రోజు చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చేయవలసింది పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటోను మన ఇంటి సింహద్వారానికి పెట్టుకోవాలి. ఇలా చేస్తే నరదృష్టి దోషాలు తొలగిపోతాయి మరియు మన గృహంలోనికి సిరి సంపదలతో పాటు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా రేపు గురువారం మాస శివరాత్రికి ముందు వస్తుంది కాబట్టి ఇంటి ముందు దిష్టి నివారణ కోసం గుమ్మడికాయను కడుతూ ఉంటారు. ఇంటి సింహద్వారం వైపు గుమ్మడికాయను లేదా పటికను కట్టాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చేటటువంటి దుష్ట శక్తులను తొలగించే శక్తి వీటికి ఉంటుంది. కాబట్టి రేపు మాస శివరాత్రి ముందు వచ్చే గురువారం ఈ గుమ్మడికాయను గుమ్మానికి కడితే నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. ఈ గుమ్మడికాయ మన ఇంటికి చూపించేటటువంటి నరదృష్టి, చెడు ప్రభావాన్ని, చెడు చూపును అది లాక్కుంటుంది. దీంతో పాటు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పు, పటిక వేసి కట్టాలి. ఇలా చేస్తే కుటుంబంలో ఎవరైతే నరఘోష వల్ల ఇబ్బంది పడుతున్నారో వాటి నుండి ఉపశమనం పొందుతారు. ఎప్పుడైతే కుటుంబంలోని వారంతా సంతోషంగా సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉంటారో అప్పుడు లక్ష్మీదేవి మన గృహంలోనే స్థిర నివాసం చేస్తుంది. అటువంటి సిరులను ఇచ్చే ఆ తల్లి మన గృహంలోనికి రావాలంటే నాలుగో లక్ష్మీవారమైనటువంటి రేపు గురువారం త్రయోదశి రోజు మనం గుమ్మం ముందు వీటిని పెట్టాలని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు పూజ చేస్తున్నప్పుడు దీపారాధన తరువాత 2 అగరవత్తులు వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించి ఈ సాంబ్రాణి పుల్లలను గుమ్మానికి గుచ్చాలి. ఇంటి గుమ్మం ముందు నరఘోష యంత్రం పెట్టుకోవాలి. ఈ యంత్రం వల్ల ఎటువంటి దుష్టగ్రహ ప్రభావం మన కుటుంబం మీద కానీ మనపై కానీ పనిచేయదు, మంచి ప్రభావాన్ని కలిగిస్తుంది. వీటితో పాటు మన గృహంలో కుబేర యంత్రాన్ని పెట్టుకొని కుబేర మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోనే కొలువై ఉంటుంది. మరియు అమావాస్యకు, పౌర్ణమికి గోమతి చక్రము, పీచు తీయని కొబ్బరికాయను తీసుకుని ఇంటి సింహద్వారం గుమ్మం దగ్గర వీటితో 3 సార్లు అటు ఇటు దిష్టి తీసి వాటిని పారే నీటిలో పారవేయాలి లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి.
ఇలా నెలలో మొదటి గురువారం లేదా పౌర్ణమి, అమావాస్య, 4 ఆదివారాలు ఇలా నెలలో 5 సార్లు సుమారు ఒక్క 4 నెలలు చేసినట్లయితే మన గృహంలోని ఆవరించి ఉన్న నరపీడ, నరఘోష, దృష్టి ప్రభావం అన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి నరదృష్టి నుంచి విముక్తిని పొంది సంతోషంగా ధనవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.